నేను doctor Vijaya Radhika, consultant pathologist, Virinchi hospitals. ఇప్పుడు మనం ఫాస్టింగ్లో కొన్ని బ్లడ్ టెస్ట్ రాస్తూ ఉంటారు డాక్టర్స్. ఈ ఫాస్టింగ్ బ్లడ్ టెస్ట్ అంటే పది పన్నెండు గంటల వరకు, పది పన్నెండు గంటల ముందర మనం ఏమీ తినకూడదు. అలా అని నీళ్లు తాగొచ్చు. అలానే మన రొటీన్ మందులు, బీపీ మందులు కానీ, షుగర్ మందులు, షుగర్ కోసం వేసుకో డయాబెటీస్ కోసం వేసే మందులు కానీ, అలాగే థైరాయిడ్ ప్రాబ్లమ్స్ వల్ల వేసుకునే మందులు వేసుకోవచ్చు. అవి మానకూడదు. ఎందుకంటే వాటి వాటి పని అవి పని చేస్తున్నాయా లేదా అని తెలుసుకోవడానికి ఆ బ్లడ్ టెస్ట్ హెల్ప్ చేస్తుంది. ఫాస్టింగ్లో మనం ఇవ్వాల్సింది ప్లాస్మా గ్లూకోజ్ లెవెల్స్, అంటే షుగర్ లెవెల్స్. షుగర్ లెవెల్స్ ఎలా ఉన్నాయని తెలియటానికి ఫాస్టింగ్ ప్లాస్మా గ్లూకోజ్ ఇంపార్టెంట్. అలాగే ఈ ఫాస్టింగ్ అనేది మనము మళ్ళీ ఈ ట్రైగ్లిజరైడ్ లెవెల్స్ తెలుసుకోవడానికి లిపిడ్ ప్రొఫైల్లో ఒక పార్ట్ is triglycerides. ఆ ట్రైగ్లిజరైడ్స్ కోసము ఫాస్టింగ్ శాంపుల్ ఇంపార్టెంట్. అలానే రొటీన్ కొలెస్ట్రాల్స్ కోసం ఫాస్టింగ్ శాంపుల్ అవసరం లేదు. Thank you.